హలో నమస్తే, నేను మీ నాగేశ్వర్ రెడ్డి. వీడియోని లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో మెగా ఫ్యాన్స్కి ఒక సంతోషమైన శుభవార్త అని చెప్పని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, ఎంపీపీ, మన మున్సిపల్ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు అన్నిట్లలో బీజేపీ, జనసేన రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని చెప్పని గుసగుసలు, లుకలుకలు అవి అంటారు కదా, లోపల జరుగుతున్నాయి. ఖచ్చితంగా రెండు పార్టీలు కలిసే పోటీ చేసే విధంగా ముందుకెళ్తారని చెప్పని నాకు కొంతవరకు తెలిసిన సమాచారం ప్రకారం, నా అవగాహన ప్రకారం నేను అనుకుంటున్నా. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ 65, బీజేపీ 8, బీఆర్ఎస్ 39, ఎంఐఎం ఒక 7 ఇలా గెలవడం జరిగింది. మొన్న పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ 0, కాంగ్రెస్ 8, బీజేపీ 8, ఎంఐఎం 1 గెలవడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ పుంజుకోవటం, ఓట్ షేర్ పెంచుకోవటం, బాగా బాగా పుంజుకొని ఓట్ షేర్ పెరిగి 8 ఎంపీ స్థానాలు రావడం జరిగింది. కాంగ్రెస్కు 39 ఓటు శాతం ఉంటే బీజేపీకి 30% పైగా ఓటు షేర్ వచ్చింది. బీఆర్ఎస్కు 20%కి పడిపోయింది. కాబట్టి రేపు లోకల్ బాడీ ఎన్నికలలో బీజేపీ, జనసేన రెండు కలిసి గట్టిగా కష్టపడి ఒక గ్రామ పంచాయతీ, ఒక గ్రామ సర్పంచ్ నుంచి లోకల్ బాడీ ఎన్నికలలో కష్టపడి బాగా ముందుకు కానీ వెళ్ళగలిగితే, కొంత భాగంలో వీరు బలం నిరూపించుకోగలిగితే ఓట్ షేర్ అనేది ఇంకా పెరగటం జరుగుతుంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్లు జరిగితే ఆ ఎలక్షన్లలో గ్రామాలుగా గ్రామ పంచాయతీలలో ఓట్ షేర్ అనేది డైవర్ట్ అయ్యి బీజేపీకి, జనసేనకి ఇంకొంత ఓట్ షేర్ పెరిగితే ఇప్పుడు సపోజ్ ఒక విలేజ్ ఉన్నది, అక్కడ ఆ పార్టీకి ఏ ఓటు బ్యాంకు ఉండదు. బీజేపీ తోటి జనసేన కలిసి రెండు పార్టీలు కొద్దిగా గట్టిగా కష్టపడి సభలు అవి నిర్వహించి వాళ్ళు ముందుకు కానీ వెళ్తే కొంత ఓటు షేర్ కానీ పెరిగిందనుకో, ఇంకొక 3, 2, 3, 3, 4% కానీ ఈ లోకల్ బాడీ ఎన్నికలలో పెంచుకోగలిగితే రేపు రాబోయే 2028 అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కి బీజేపీకి ఓట్ షేర్ 9%, బహుశా 7 నుంచి 9% మధ్యలో డిఫరెంట్ ఉంది. గట్టిగా కష్టపడి కానీ చేస్తే రేపు ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణలో ఉండేది 119 సీట్లు అసెంబ్లీ స్థానాలు, అందులో ఎంఐఎం 7 పోతాయి, వాళ్ళు గెలుస్తారు. అక్కడనే వాళ్ళకి ఇక మన కొండను కొట్టినట్టు పిండితో కొట్టిన కొండలాగా వాళ్ళది అది. పోతే 112 స్థానాలు అయినా 119 స్థానాల్లో కూడా 3 పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ, జనసేన. ఎవరైతే 40-42 సీట్లు వస్తారో వారిదే గవర్నమెంట్ ఇక్కడ ఫామ్ చేసుకునే అవకాశం ఉంటుంది. గట్టిగా కష్టపడితే ఇవాళ సిటీలో కానీ హైదరాబాద్ సిటీ ప్రాంతాల్లో బయట సైడ్ కానీ గట్టిగా కొద్దిగా ఎలక్షన్కి ముందు ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు నుంచే కానీ వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి మెగా బ్రదర్స్ అన్నయ్య చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ప్రజల్లోకి వెళ్ళి వీళ్ళ మార్క్ ఒక స్టాండ్ అనేది ఏర్పాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా వస్తుంది. ప్రజల్లోకి మనము ఎక్కువ శాతం పోతుంటే మనం అనేది తెలుస్తుంది. ప్రజల్లోకి పోకుండా ఉంటే తెలియదు. ఖచ్చితంగా ఒకసారికి 4 సార్లు వచ్చారంటే అరే ఏదో చేస్తాడు, ఏదో చేస్తాడు, జనాల నోటిలో నాడిలో ఆ పేరు అనేది రావాలి. వచ్చినప్పుడు వేరే పార్టీలు విమర్శించడం జరుగుతుంది. వాళ్ళు విమర్శలే వీళ్ళకి దీవెనలు కూడా అవుతుండొచ్చు. అలా చేసుకుంటా పోతే రేపు రాబోయే రోజుల్లో 2028లో చిరంజీవి గారికి ఒక మహాద్భుతమైన పదవి లభిస్తుంది తెలంగాణలో. తెలంగాణలో కాపుల మార్కు, కాపు తెలంగాణ గడ్డ మీద కాపు రాజ్యం ఏలబోతుందనే దానికి ఇదొక పక్కా నిదర్శనం. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కలిసి ఇద్దరు గట్టిగా కష్టపడతారు. చిరంజీవి గారికి సీఎం పదవి ఆఫర్ కూడా చేసే అవకాశం ఉంది, చేస్తారు కూడా.
ఖచ్చితంగా ఇది మెగా ఫ్యాన్స్కి ఒక మంచి అద్భుతమైన పరిణామమే అని చెప్పని అనుకోవచ్చు. మీ ఆనందం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు రెండు రాష్ట్రాలలో కొట్టిన పిండి అవుతుంది రాబోయే రోజుల్లో. అది ఆంధ్ర గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం మనం. దాని గురించి తెలంగాణ పొలిటికల్ విషయంలో ఆంధ్ర గురించి మాట్లాడటం అది అర్థం కాదు విన్న వాళ్ళకు కూడా. కానీ ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీకు అందినంత విధంగా చేయగలిగితే ఇది పవన్ కళ్యాణ్ గారి వరకు లేదు చిరంజీవి గారి వరకు ఈ వీడియోని తీసుకెళ్ళగలిగితే పవన్ కళ్యాణ్ మెగా బ్రదర్స్ ఫ్యాన్స్కి అందరికీ నేను thank you, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.